హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, సంధ్య సంధ్య లే, కాలేజ్కి వెళ్ళవా, ఇంకా నిద్రపోతున్నావు, లే సంధ్య అని సంధ్య వాళ్ళమ్మ సావిత్రి నిద్ర లేపుతుంది. అబ్బబ్బా, ఎందుకు అప్పుడే లేపుతావు, ఇంకాసేపు పడుకోని అంటూ సంధ్య వాళ్ళ నాన్న ఆంజనేయులు పితికిన పాలు తీసుకుని లోపలికి వచ్చాడు. అలా కాదండి, మీరు పాలు తీసుకుని పాల కేంద్రంలో పోసి వచ్చేసరికి సంధ్య చుట్టుపక్కల ఉన్న ఇంటి వాళ్ళకు ఇచ్చేసి వస్తుంది. ఏమక్కర్లేదు, చదువుకుంటున్న పిల్లకి పనులు చెప్పవద్దు అని చెప్పాను కదా. అది కాలేజ్కి వెళ్ళి బాగా చదువుకోవాలి, తోటి పిల్లలతో సరదాగా ఉండాలి, పనులు చెప్పవద్దు. ఎన్ని పనులైనా నేనే చేస్తాను. నువ్వు సంధ్య మీరిద్దరు నాకు ప్రాణం, మీరిద్దరు కష్టపడితే నేను బాధపడతాను అన్నాడు ఆంజనేయులు. పెళ్ళయి అది అత్తవారింటికి వెళ్తే అక్కడ పనులు చేసుకోవాలి కదండి అంది సావిత్రి. సంధ్యను మహారాణిలా చూసుకునే వాణ్ణి ఇచ్చి పెళ్లి చేస్తాను, ఏమంటావు అన్నాడు ఆంజనేయులు. అబ్బో చూద్దాంలేండి అని సావిత్రి లోపలికి వెళ్ళిపోయింది. చూస్తూ ఉండు, ఇల్లరికం ఉండే అల్లుని తెస్తాను, నా సంధ్య పిల్లా పాపలతో నా కళ్ళ ముందు ఉంటుంది అనుకుంటూ ఆంజనేయులు పాలు తీసుకుని ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. అమ్మా, నేను కాలేజ్కి వెళ్ళొస్తా అంది సంధ్య. టిఫిన్ తిను అని చేతికి అందించింది. వద్దమ్మా అంటూ సైకిల్ తీసుకుంది సంధ్య. ఒక్క నిమిషం అంటూ సావిత్రి లోపలికి వెళ్ళింది. పరిగెత్తుకుంటూ వచ్చి బాక్స్ బ్యాగ్లో పెట్టింది. ఎందుకమ్మా, అక్కడ ఏదో ఒకటి తింటాలే అంది. నీకేది నచ్చితే అది తిను, ఇది నా తృప్తి కోసం తల్లి, నా బంగారం కదా, అది సరే వెళ్ళొస్తా అంటూ సంధ్య కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంటి నుండి డైరెక్ట్గా రేఖ ఇంటి ముందుకెళ్ళి ఆగి సైకిల్ బెల్ కొట్టింది. ఆ బెల్ సౌండ్ విన్న రేఖ బ్యాగ్ తీసుకుని వచ్చి ఎక్కింది. ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాలేజ్కి వెళ్ళారు. సంధ్య రేఖ ఇద్దరు చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. ఏమి చదివినా ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తారు, కలిసే వస్తారు. ఇద్దరి తల్లిదండ్రులు కూడా అడ్డు చెప్పలేదు. క్లాస్ బ్రేక్ రాగానే రేఖ బయటికి వెళ్ళి టిఫిన్ చేద్దామా అంది. సంధ్య బాక్స్ తీసి ఇచ్చింది. ఓహో, ఆంటీ నా కోసం టిఫిన్ పంపారా, ఇదిగో ఇది నీది అని సంధ్యకు కూడా బాక్స్ ఇచ్చింది రేఖ. క్లాస్ మధ్యలో ఉండగా ఒక అబ్బాయి వచ్చి may I come in sir అన్నాడు. ఏంటి లేట్ అన్నాడు. దారిలో బస్ పాడైంది సార్ అందుకే అనబోతే సరేరా వచ్చి కూర్చో అన్నాడు. Thanks sir అని లోపలికి వచ్చి కూర్చున్నాడు. సంధ్య మెల్లగా బెంచి వరకు జరిగి అబ్బాయికి చాక్లెట్ ఇచ్చింది. ఉదయ్ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సంధ్య సిగ్గుపడిపోయింది. క్లాస్లో ఉండగానే వర్షం పడ్డం మొదలుపెట్టింది. మిగతా క్లాసులు క్యాన్సిల్ అయ్యాయి. ఉదయ్ సంధ్య రేఖ వైపు తిరిగి చెప్పండి ఏం చేద్దాం అన్నాడు. రేఖ బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామంది. వర్షంలో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారా అన్నాడు ఉదయ్. రేఖ చిన్నప్పటి నుండి రోజూ ఐస్ క్రీమ్ తింటుంది అని సంధ్య చెప్పింది.
అవునవును, మీరిద్దరూ క్లోజ్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, నాకు తెలియదులే, పదండి మీకేం కావాలో అవే తినండి తల్లి అంటూ ముగ్గురు కలిసి బయటికి వెళ్ళారు. రేఖ ఐస్ క్రీమ్ తిన్నాక బయటకు వచ్చి సంధ్య బజ్జీలు కొనుక్కుని లోపల పెట్టుకుని ఇంకో ప్లేట్ తీసుకుని తినబోతుండగా ఉదయ్ కూడా వచ్చి తిన్నాడు. వర్షం తగ్గటంతో రేఖ సంధ్య ఇంటికి బయలుదేరారు. అమ్మ ఇవి నీకోసమే అని బజ్జీలు ఇచ్చింది. అవి తీసుకుని ప్లేట్లో పెట్టి ఆంజనేయులకు పెట్టింది సావిత్రి. చూసావా నా కూతురు, నువ్వు చెప్పకపోయినా కాలేజీ నుండి వస్తూ మన కోసం తెచ్చింది అన్నాడు ఆంజనేయులు. ఇప్పుడు మీ కూతుర్ని ఏమైనా అన్నానా అంది సావిత్రి. రాత్రి భోజనాలయ్యాక తండ్రి దగ్గరికి వెళ్ళింది సంధ్య. ఆయన ఆవులకి మేత వేస్తూ ఉన్నాడు. నాన్న అని పిలిచింది. ఏరా సంధ్య ఇంకా పడుకోలేదా అన్నాడు. లేదు నాన్న అంది. ఏరా బయటికి తీసుకెళ్ళమంటావా అన్నాడు. వద్దు నాన్న అంది. ఏరా ఏమైంది అని దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. వాళ్ళ నాన్న భుజంపై తల పెట్టుకుంది సంధ్య. సంధ్య నువ్వు నాతో ఏమైనా చెప్పొచ్చు, నేను నిన్ను ఏమీ అనన్రా అన్నాడు ఆంజనేయులు. తెలుసు నాన్న అని తండ్రి ఒడిలో తల పెట్టుకుని నిద్రపోయింది. ఫోన్ రింగ్ అవుతుంది. హలో అన్నాడు ఆంజనేయులు. సంధ్య కావాలంకుల్ అన్నాడు ఉదయ్. పిలుస్తాను ఉండు ఉదయ్ అని సంధ్యని పిలిచాడు ఆంజనేయులు. సంధ్య వచ్చి రిసీవ్ చేసుకుని ఏంటి చెప్పు అంది. సంధ్య నీతో మాట్లాడాలి, రేపు త్వరగా వస్తావా అన్నాడు. సరే అని ఫోన్ పెట్టేసింది. ఏం మాట్లాడతాడు, రేపటిదాకా ఎందుకు ఆగాలి, ఈరోజే చెప్పొచ్చుగా అని ఆలోచిస్తూ టీవీ చూస్తుంది. రేఖను అడిగితే ఎలా ఉంటుంది, ఏదైనా సలహా ఇస్తుందనుకుంటూ ఫోన్ చేద్దామని లేచేలోపు ఆంజనేయులు వచ్చి రే సంధ్య నీళ్ళివ్వరా అన్నాడు. ఫ్రిడ్జ్లోంచి బాటిల్ తీసి ఇచ్చింది. స్వీట్స్ తీసి ఇచ్చాడు. ఉదయ్ నీకు నచ్చాడా అన్నాడు ఆంజనేయులు. సంధ్య కంగారుగా లేచి నాన్న అది మరేమో అంటుంటే తెలుసురా, పోయినసారి పండక్కి మన ఇంటికి తీసుకొచ్చావు ఆ అబ్బాయి కదా అన్నాడు. అవును నాన్న అని సంధ్య వాళ్ళ నాన్నని హత్తుకుంది. ఏమీ కాదు, ముందు చదువులు పూర్తి చేయండి, అయ్యాక చూద్దాం సరేనా అన్నాడు. Thanks నాన్న అంటూ ఆంజనేయులకి ముద్దులు పెట్టి గిర్రున తిప్పి సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది సంధ్య. ఏంటండి అలా ఒప్పేసుకున్నారు, వెనక ముందు చూడాలి కదా, వాళ్ళు ఏంటో ఏమో అంది సావిత్రి. పిచ్చిదానా, సంధ్య సుఖం కంటే మనకేం కావాలి చెప్పు అన్నాడు ఆంజనేయులు. అలా కాదండి, చిన్నపిల్ల తెలియక ప్రేమించి ఉంటుంది, సర్ది చెప్పాలి కానీ ఇలా.
చూడు సావిత్రి, ఇది మన కాలం కాదు. పిల్లల అభిప్రాయానికి విలువ ఇవ్వాలి. మనం పెంచే మన పిల్లల మీద అజమాయిషి ఎందుకు? వాళ్ళకంటే మనకు పరువు ప్రతిష్ట ముఖ్యం కాదు. ఇంకా చెప్పాలంటే చిన్నప్పటి నుండి వాళ్ళు అడిగినవన్నీ కొని ఇచ్చి, అడగకపోయినా మంచి చెడులు చెప్పి, తీరా వయసు వచ్చాక వాళ్ళని అర్థం చేసుకోకుంటే మనకు వాళ్ళని కనటం ఎందుకు, పెంచడం ఎందుకు అన్నాడు ఆంజనేయులు. భర్త చెప్పిన మాటలు విని సంతోషంతో నిద్రపోయింది సావిత్రి. సంధ్య కాలేజ్ లైబ్రరీలో బుక్స్ ఇచ్చి వస్తుండగా ఎదురుగా ఉదయ్ వచ్చి నిలబడ్డాడు. ఉదయ్ని చూడగానే సిగ్గు కంగారు రెండూ ఒకేసారి వచ్చేసాయి సంధ్యకి. ఎక్కడని వెతకాలి సంధ్య నిన్ను? క్లాస్లో లేవు, క్యాంటీన్లో లేవు, ఎక్కడ వెతకాలి నిన్ను అన్నాడు. ఏంటి చెప్పు అంది సంధ్య. రా, నిన్ను ఒక చోటికి తీసుకెళ్తా అని బైక్ మీద పార్కుకి తీసుకువెళ్ళాడు ఉదయ్. ఉదయ్తో వెళ్తుంటే సంధ్య మనసులో గాల్లో తేలినట్లుందేం, గుండె పేలినట్టుందేం అన్న పాట తన కోసమే అన్నట్లు మనసులోనే పులకరించిపోయింది. పార్క్ లోపలికి వెళ్ళి ఒక బెంచ్ దగ్గర కూర్చున్నారు. సంధ్య ఉదయ్ వైపు చూస్తున్నాడు. ఉదయ్ లేచి నిలబడి కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చుకుని రేఖ అని పిలిచాడు. చెట్టు పక్క నిలబడి ఉన్న రేఖని చూసి సంధ్యకి ఒక్క నిమిషం ఊపిరి ఆగినంత పనైంది. రేఖ మెల్లగా వచ్చి ఉదయ్ చెయ్యి పట్టుకునేసరికి సంధ్యకి భూమి కంపించినట్లయింది. రేఖ మెల్లగా వచ్చి ఉదయ్ చెయ్యి పట్టుకునేసరికి సంధ్యకి భూమి కంపించినట్లు అనిపించింది. సంధ్య, నేను ఉదయ్ ఒకరినొకరం మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాము. నువ్వెలాగైనా మా ఇంట్లో వాళ్ళని ఒప్పించాలి. నువ్వు చెబితే వాళ్ళు ఒప్పుకుంటారు. ప్లీజ్ సంధ్య అంది రేఖ. ఉదయ్ కూడా సంధ్య చేతులు పట్టుకుని ప్లీజ్ సంధ్య, నువ్వు మాత్రమే చేయగలవు, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడాడు. సంధ్యకి ఏడుపు తన్నుకొస్తుంది. కానీ ఏడవకుండా వాళ్ళని చూస్తుంది. రేఖ నేను ఎప్పుడు కలిసే ఉంటాము, ఇదంతా ఎప్పుడు జరిగింది అని ఆలోచిస్తుంది సంధ్య. ఏం మాట్లాడకుండా పార్క్ బయటకు వచ్చేసింది. వాళ్ళు కూడా బయటికి వచ్చారు. రేఖని సంధ్యని ఆటోలో ఎక్కించి ఉదయ్ వెళ్ళిపోయాడు. రే సంధ్య, రారా భోజనం చేద్దాము అన్నాడు ఆంజనేయులు. ఇంకోసారి పిలిచాడు. సంధ్య అలికిడి లేకపోయేసరికి గదిలోకి వెళ్ళాడు. సంధ్య లోపల్లేదు. సావిత్రి, సంధ్య ఏది అన్నాడు. మేడ మీద ఉందండి అంది. సరే నేను వెళ్ళి తీసుకొస్తానన్నాడు. అది ఇందాకే వెళ్ళి పడుకుందంది సావిత్రి. ఆంటీ ఆంటీ అని పిలుపు విని బయటకు వచ్చింది సావిత్రి. రా రేఖ, ఏంటి ఇలా వచ్చావు అంది. సంధ్య దగ్గర బుక్స్ ఇప్పించుకోవటానికి వచ్చానాంటీ.
సంధ్య ఎక్కడా అని అడిగింది. పెరట్లో ఉంది చూడు వెళ్ళు అనటంతో రేఖ వెళ్ళింది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి సంధ్య కళ్ళు మూసింది రేఖ. ఎవరో చెప్పు చూద్దాము అంది. అబ్బా తెలుసులే వదులు అని దూరంగా వెళ్ళింది Sandhya. I'm very sorry Sandhya, Uday ముందే చెబుదామన్నాడు, నేనే నీకు సర్ప్రైజ్ చేద్దామని అనటంతో చెప్పలేదు. కానీ మొదట నీకే చెప్పాను కదా అంది కొంటెగా. ఎప్పుడు ప్రపోజ్ చేశాడు అని అడిగింది సంధ్య. లాస్ట్ ఇయర్ తన బర్త్డేకి నేనే ప్రపోజ్ చేశాను అంది రేఖ. నువ్వా అని ఆశ్చర్యపోయింది సంధ్య. అవును నేనే అని సింపుల్గా అంది రేఖ. నువ్వు అడగ్గానే ఒప్పేసుకున్నాడా అని ఆతృతగా అడిగింది. లేదు, లాస్ట్ ఇయర్ నువ్వు మమ్మల్ని పండగకు మీ ఇంటికి తీసుకెళ్ళావు కదా, మీరు నా మీద చూపించిన ప్రేమకి తను కూడా ప్రేమించటం మొదలుపెట్టాడు అని నవ్వేసింది రేఖ. ఇదంతా నా కర్మ అనుకుంటూ టీ తెస్తాను అని వెళ్ళిపోయింది. సంధ్య రేఖ వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి సైకిల్ బెల్ కొట్టింది. రేఖ రాలేదు. మళ్ళీ కొట్టింది. రేఖ రాకపోయేసరికి సంధ్య లోపలికి వెళ్ళింది. రేఖ రేఖ అని పిలిచింది. రేఖ వాళ్ళ అమ్మ వచ్చి రా సంధ్య కూర్చో, లేటుగా లేచింది అంది. సరే ఆంటీ అని హాల్లో ఎదురు చూస్తుంది సంధ్య. రేఖ రావటంతో ఇద్దరు కాలేజీకి వెళ్ళారు. ఏరా సంధ్య అలా ఉన్నావు అన్నాడు ఆంజనేయులు. ఒక నిట్టూర్పు నిట్టూర్చి ఏమీ లేదు నాన్న అని దగ్గరికి వెళ్ళింది సంధ్య. సంధ్యని దగ్గరికి తీసుకుని ఏంటోరా ఈ మధ్య మనసు బాగుంటం లేదు, అంతా కాసేపు అయోమయంగా ఇంకాసేపు కోపంగా ఉంటుందిరా, కాసేపు నాతో ఉండు ప్రశాంతంగా ఉంటుంది అని ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. నేను బాధపడుతుంటే నీకు ఇలాగే ఉంటుంది నాన్న అనుకుంది మనసులో. ఉదయ్ పరిగెత్తుకుంటూ సంధ్య ఇంటికి వచ్చాడు. ఉదయ్ని చూడగానే సావిత్రి సంతోషంతో రాబాబు అని లోపలికి తీసుకువచ్చింది. సంధ్య నీకోసం ఎవరొచ్చారో చూడు అంది. సంధ్య మామూలుగా వచ్చి ఏమైంది ఉదయ్ అంది. ప్లీజ్ కొంచెం ఇట్రా అంటూ పెరట్లోకి తీసుకెళ్లాడు. సావిత్రికి సంతోషంతో ఏం చేయాలో తెలియక కిచెన్లో అటు ఇటు తిరుగుతుంది. వెళ్ళొస్తా ఆంటీ అనటంతో కాఫీ తాగు అని తీసుకువచ్చింది. వద్దా ఆంటీ ఇంకోసారి తాగుతాను అని వెళ్ళిపోయాడు. సంధ్యారేఖ వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఉదయ్ గురించి చెప్పటానికి. ఆంటీ మీకు ఉదయ్ తెలుసు కదా అంది. మీ ఇద్దరికి ఫ్రెండ్ కదా తెలుసు అంది. ఆ అబ్బాయి చాలా మంచివాడు ఆంటీ అంది. మంచివాడు కాబట్టి మీరు స్నేహం చేసినా మేము ఏమీ అనలేదు, లేకుంటే అని అనేసరికి ఇద్దరు ఉలిక్కిపడ్డారు. అంకుల్ మీకు ఉదయ్ తెలుసు కదా అంది సంధ్య. ఇప్పుడు ఎందుకు ఆ విషయం గురించి అన్నాడు రేఖ నాన్న. మీ అభిప్రాయం తెలుసుకుందామని అని నీళ్ళు నములుతుంది సంధ్య. చూడు సంధ్య, తల్లి తండ్రి లేని ఒక అనామకుడి గురించి అభిప్రాయం ఏమీ లేదు. మీరు స్నేహం చేశారు, అది స్నేహం వరకు ఉంచితే బాగుంటుంది అని చెప్పటంతో అదే విషయాన్ని ఇద్దరికి చెప్పేసింది సంధ్య.
రేఖ ఉదయ్ లేచిపోయి పెళ్లి చేసుకున్నారు అని తలుచుకుని రాత్రంతా ఏడవటం తప్ప ఏమీ చేయలేకపోయింది. వాళ్ళిద్దరినీ తానే దగ్గరుండి పంపించడానికి ఇంకా ఏడుపొస్తుంది. తనకు తాను ఎంత ఓదార్చుకున్నా నచ్చ చెప్పలేకపోతుంది. రేఖ వాళ్ళ ఇంట్లో తన ప్రేమ విషయం చెబితే అప్పుడు వాళ్ళిద్దరూ విడిపోతే బాగుంటుంది అనుకుంది. కాసేపటికి చీచీ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, వాళ్ళను త్వరగా పంపించేసి నేను వీటన్నిటి నుంచి బయటపడి నేను సాధారణ జీవితం గడపాలి. ఉదయ్ రాకముందు నేను ఎలా ఉన్నానో ఇక మీదట అలాగే ఉండాలి అని నిర్ణయించుకుంది సంధ్య. ఇంట్లో దాచుకున్న డబ్బులు అన్నీ పోగేసింది. అంతా కలిపి ఒక 15,000 దాకా ఉన్నాయి. నాన్న సినిమాకి వెళ్తాను అంది. ఎప్పుడు అన్నాడు ఆంజనేయులు. రేపు వెళ్తానంది. సరే అన్నాడు. లేట్ అవుతుంది, మీరు కంగారు పడకండి అంది. సినిమా అయ్యేసరికి హాల్ దగ్గరికి రమ్మంటావా అన్నాడు. నేనేమి చిన్నపిల్లని కాదు, వచ్చేస్తాను అంది. సరే, అవసరమైతే ఫోన్ చెయ్యి అన్నాడు. సంధ్య వెళ్ళి పడుకుంది. కానీ విపరీతమైన ఆలోచనలతో నిద్రపట్టలేదు. మరుసటి రోజు సాయంత్రం అందరూ సినిమాకి వెళ్తున్నాము అని చెప్పి వెళ్ళారు. ఎవరూ చూడకుండా ఉదయ్ రేఖల్ని ట్రైన్ ఎక్కించి పంపించేసింది సంధ్య. వాళ్ళని పంపించి తను ఏడుస్తూ నడుచుకుంటూ వస్తుంది. ఈలోగా వర్షం పడుతుంది. అది కూడా గమనించకుండా ఇంటికి వచ్చింది. అయ్యయ్యో, అదేంట్రా ఇలా తడిచిపోయావు, అందుకే నేను వస్తానన్నాను అంటూ ఆంజనేయులు ఎదురు వచ్చి గొడుగు పెట్టి లోపలికి తీసుకువచ్చాడు. తడిసి ముద్దయిపోయింది అంటూ తల్లి తల తుడిచి టీ తెస్తాను అని వెళ్ళిపోయింది. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఎప్పుడు ఆగిపోయాయేమో తెలియదు సంధ్యకి. జలుబు చేస్తుందిరా తల్లి అంటూ ఆంజనేయులు శుంఠి కాఫీ తెచ్చి ఇచ్చాడు. నిద్రపోతున్న కూతురుపై చెయ్యి వేయగానే జ్వరం వస్తుందని డాక్టర్ని తీసుకువచ్చాడు. డాక్టర్ వచ్చిపోయాక రేఖ వాళ్ళ నాన్న వచ్చాడు. ఆంజనేయులు, రేఖ రాత్రి ఇంటికి రాలేదు, ఇక్కడ ఏమైనా ఉందేమో అని వచ్చానన్నాడు. అవునా, అయ్యో బంధువుల ఇంటికి వెళ్ళిందేమో కనుక్కుందాం పదండి అంటుంటే, వద్దు వద్దు, అందరికీ తెలిస్తే పరువు పోతుంది, నేను వెతుకుతానులేండి అని వెళ్ళిపోయాడు రేఖ వాళ్ళ నాన్న. ఇదంతా సంధ్య వింటూనే ఉంది. సంధ్య లేవగానే ఆంజనేయులు వచ్చి, రేఖ కనిపించడం లేదంట, మీరు కలిసే వెళ్ళారు కదా, ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తాను అంది. సరే అని నేను వచ్చేసాను అంది సంధ్య. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా ఉంటే వర్షంలో తడిచి రావటం వలన అలా జరిగింది అనుకున్నారు సంధ్య తల్లిదండ్రులు. మరుసటి రోజు వచ్చి రేఖ క్షేమంగా ఉంది అని చెప్పారు వాళ్ళ నాన్న అని ఆంజనేయులు చెబితే సంధ్య నవ్వి ఊరుకుంది. పరువు ప్రతిష్టల కోసం ఎన్ని నిజాలు దాస్తారో అనుకుంటూ తన పనిలో తను ఉండిపోయింది. వానాకాలం అవ్వటంతో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అవి చూస్తుంటే సంధ్యకి తన కన్నీళ్ళలా కనిపిస్తున్నాయి. అవి వరదల్లా మారాయి. ఒక నెల రోజుల తర్వాత సంధ్య పెరట్లో కూర్చుని ఆలోచిస్తుంది.
రే సంధ్య, మీ ఫ్రెండ్కి పెళ్లి కుదిరిందట, ఇదిగో పెళ్లి పత్రిక ఇచ్చారు వాళ్ళ నాన్న. అది చూసి సంధ్య మాంతం లేచి దగ్గరకు తీసుకుని చూసి ఇప్పుడే వస్తాను నాన్న అని పరిగెత్తుకుంటూ రేఖ ఇంటికి వెళ్ళింది. అందరూ పెళ్లి పనుల్లో ఉన్నారు. సంధ్యను చూసి రావేరా అంటూ రేఖ ఎదురు రావటంతో అసలేం జరిగిందో అర్థం కాక సంధ్య కొయ్యబారిపోయింది. రేఖ వాళ్ళమ్మ వచ్చి నీకు తెలియదు కదా, రేఖ పెద్ద నాన్న మంచి సంబంధం తీసుకువచ్చాడు, వాళ్లకు రేఖ నచ్చటంతో అన్ని క్షణాల్లో జరిగిపోతున్నాయి అంటూ స్వీట్ అందించింది. రేఖను రూమ్లోకి తీసుకువెళ్ళి ఏంటిదంతా, ఉదయ్ ఏమయ్యాడు, నువ్విక్కడికి ఎలా వచ్చావు అని నిలదీసింది సంధ్య. నన్ను చెప్పమంటావా అన్నారు రేఖ వాళ్ళ నాన్న. ఆ మాట విని బెదిరిపోయింది సంధ్య. చేసిన నిర్వాకము చాలు, నోరు మూసుకొని పెళ్ళికి వచ్చి అక్షింతలు వేసి వెళ్ళు. అది ఈ దేశం వదిలి వెళ్ళిపోయాక అది అంతా మర్చిపోతుంది. పరిస్థితులన్నీ చక్కబడతాయి. దాని స్నేహితురాలివి కాబట్టి ఇంతటితో వదిలేస్తున్నాం, పో ఇక్కడి నుండి అని రూమ్లోంచి గెంటేశాడు. ఉదయ్ కోసం తనకు తెలిసిన చోట్లన్నీ తిరిగింది సంధ్య. కానీ ఉదయ్ జాడ తెలియలేదు. ఏం చేయాలో తెలియక ఇంటికి వెళ్ళి ఉదయ్ కనిపించట్లేదని తండ్రికి చెప్పింది. అన్ని చోట్ల కబురు చేశావా సంధ్య అన్నాడు. అంతా తిరిగాను నాన్న, తెలియట్లేదని ఏడుస్తుంది. సరే ముందు నువ్వేడవకు, నువ్వేడిస్తే నాకు ఏం పాలుపోదు అంటూ ఏదో గుర్తొచ్చినట్టు హా పద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాము అన్నాడు. ఇద్దరు బైక్లో స్టేషన్కి వెళ్ళారు. రాత్రి 8 అవుతుంది. వర్షం పడుతుంది. ఎస్ఐ టీ తాగుతూ ఉన్నాడు. సార్ సార్, మాకు తెలిసిన అబ్బాయి కనిపించట్లేదు, కంప్లైంట్ తీసుకోండి అన్నాడు ఆంజనేయులు. వివరాలు చెప్పండి అన్నాడు ఎస్ఐ. ఫోటో తీసుకోండి, అబ్బాయి పేరు ఉదయ్ అనటంతో ఎస్ఐ వెంటనే తల ఎత్తి చూసి సెల్ వైపు చూపించి వాడేనా అన్నాడు. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. సంధ్య వెంటనే ఉదయ్ ఉదయ్ అని సెల్ దగ్గరికి వెళ్ళి పిలుస్తుంది. ఉదయ్ వంటి నిండా గాయాలతో రక్తం కారుతూ కింద పడిపోయి ఉన్నాడు. ఉదయ్ని పిలుస్తూనే ఉంది. మా వాళ్ళు ఇచ్చిన డోస్కి వాడిప్పుడే లేవడు, వాడికలా జరగాల్సింది అన్నాడు ఎస్ఐ. ఉదయ్ చాలా మంచి అబ్బాయి అన్నాడు ఆంజనేయులు. అసలు మా ఉదయ్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగాడు. ఏం చేశాడా అని అడుగుతున్నారా? ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి బలాత్కారం చేశాడు, అందుకే వాడికి ఈ గతి పట్టింది అన్నాడు ఎస్ఐ. నో, ఇదంతా నిజం కాదు. రేఖ ఉదయ్లు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవటానికి వెళ్ళిపోయారు. నేను చెబుతున్నాను, నేనే దీనంతటికీ సాక్ష్యం, ఉదయ్ని వదిలిపెట్టండి అని అరిచింది.
సంధ్య చెప్పినది విని ఆంజనేయులు కళ్ళు తిరిగి పడిపోయాడు. సంధ్య వెంటనే నాన్న నాన్న ఏమైంది అని నీళ్లు చల్లింది. ఆంజనేయులు మెల్లగా లేచి ఇదంతా నాకెందుకు చెప్పలేదు తల్లి అన్నాడు. నాన్న ముందు ఉదయ్ని విడిపిద్దాం నాన్న అని ఏడుస్తుంది. ఇదంతా పెద్దోళ్ళ వ్యవహారం, మీరింతటితో ఈ విషయాన్ని వదిలేయండి, ఆ పిల్ల పెళ్ళయ్యాక ఆలోచిద్దాం అన్నాడు ఎస్ఐ. లేదు, ఉదయ్ని ఇప్పుడు వదలాల్సిందే అని పట్టుపట్టింది సంధ్య. అదేమీ కుదరదు అని బయట గెంటేశాడు ఎస్ఐ. వర్షంలో తడుస్తూ ఏడుస్తూ తండ్రి కూతురు వస్తున్నారు. ఇంటికి ఎలా వచ్చారో కూడా వాళ్లకు తెలియట్లేదు. వాళ్ళనలా చూసి సావిత్రికి నోట మాట రాలేదు. నువ్వు ప్రేమలో ఉన్నప్పుడు నాకు అర్థమైంది. నీ ప్రేమ విఫలమైనప్పుడు నాకెందుకు అర్థం కాలేదు? నీ ప్రేమని రేఖకిచ్చినప్పుడు ఎందుకు కనిపెట్టలేకపోయాను అని ఏడుస్తున్నాడు ఆంజనేయులు. నాన్న నాన్న అంటూ గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది సంధ్య. చెప్పురా, నాన్నకెందుకు చెప్పలేదు చెప్పు అన్నాడు. జరిగిందంతా సంధ్య ఏడుస్తూ చెప్పేసింది. సంధ్య భుజంపై చెయ్యి వేసి శబాస్రా నా సంధ్య అనిపించుకున్నావు. ఒకవేళ నీ స్వార్థంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రేమ విషయం చెప్పి వాళ్ళు విడిపోయాక నువ్వు ఉదయని చేసుకుని ఉంటే నేను జీవితాంతము నిన్ను దూరంగా ఉంచి ఉండేవాడిని. నా సంధ్య నా బంగారు తల్లి అని ముద్దు పెట్టుకున్నాడు. సంధ్య ఏడుపు బయట కురుస్తున్న వర్షం శబ్దంలో కలిసిపోయింది. బజాబంత్రీలతో కళ్యాణ మండపం మారుమోగుతుంది. సంధ్య ఆంజనేయులు గిఫ్ట్ తీసుకుని రేఖ పెళ్లికి వచ్చారు. సంధ్య మెల్లగా రేఖ ఉన్న గదికి వెళ్ళింది. రేఖ అని పిలిచింది. రేఖ సంతోషంగా ఉంది. ఉదయ్ లేడు అన్న బాధ తనలో కనిపించలేదు సంధ్యకి. ఇలా పెళ్లి చేసుకోవడానికి సిగ్గుగా లేదా అంది సంధ్య. ఎందుకు సిగ్గుపడాలి? వాడు నన్ను మోసం చేసి కిడ్నాప్ అని అనేలోపు రేఖ చెంప పగలకొట్టింది సంధ్య. నా కూతుర్ని కొట్టడానికి ఎంత ధైర్యం నీకు అని సంధ్యపైకి చెయ్యెత్తాడు రేఖ నాన్న. ఎత్తిన చెయ్యిని పట్టుకుని నాకేదన్నా అయితే నీ కూతురు పెళ్ళి ఆగిపోతుంది. మా నాన్నకి అన్ని విషయాలు చెప్పాను. నేను ఇంకో 5 నిమిషాల్లో బయటికి వెళ్ళిపోతే మేము అనుకున్నది చేస్తాము అనటంతో మౌనంగా ఉండిపోయాడు రేఖ నాన్న. ఇప్పుడు ఉదయ్ మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకుంటే పెళ్లి జరుగుతుంది. లేదంటే నువ్వెక్కడ ఉన్నావో, ఏం చేసి ఈ పెళ్లికి సిద్ధపడ్డావో అందరికీ చెప్పేస్తా అంది సంధ్య. చేసేదేమీ లేక ఎస్ఐకి ఫోన్ చేసి ఆ వెధవని వదిలేయన్నాడు. ఓకే సార్ అని వినపడ్డంతో ఫోన్ పెట్టేశారు రేఖ నాన్న. అటువైపు స్టేషన్ దగ్గర ఉదయ్ కోసం సావిత్రి ఎదురు చూస్తుంది. ఉదయ్ బయటికి రావటంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళింది సావిత్రి. 2 సంవత్సరాలు ప్రాణంగా ప్రేమించిన మనిషి మీద కేసు పెట్టడానికి నీకు మనసెలా వచ్చింది రేఖ అంది సంధ్య. ఇప్పుడు ఇదంతా ఎందుకు? ఉదయ్ విడుదలయ్యాడు, నువ్వు వెళ్ళు అన్నారు రేఖ నాన్న. ప్లీజ్ అంకుల్, నా కోసం ఇంకో 5 నిమిషాలు బయటకు వెళ్ళండి అంది. విసుగుతో డోర్ వేసి వెళ్ళిపోయాడు. చెప్పు రేఖ అని ఇంకొంచెం రెట్టించి అడిగింది సంధ్య.
రేఖ అలా బెడ్ మీద కూర్చొని ఏం చేయమంటావు? అందరు కాలేజీలో Uday great, Uday best, Uday good boy అంటుంటే నాతో ఉంటే బాగుంటుందని లవ్ చేసి నేనే ప్రపోజ్ చేశా. ఇక్కడ ఉన్నన్ని రోజులు తిరిగినన్ని రోజులు బాగున్నాయి. కానీ తీరా పెళ్లి చేసుకున్నాక అర్థమైంది. ఉదయ్లో స్పెషల్ గొప్పతనం ఏమీ కనిపించలేదు. బోర్ కొట్టేశాడు. అందుకే టైం చూసుకుని మా నాన్నకి ఫోన్ చేసి కిడ్నాప్ చేశాడని, బలాత్కారం చేశాడని వచ్చి కాపాడండి అని ఫోన్ పెట్టేశా. మా నాన్న వెతుక్కుంటూ వచ్చాడు. మా నాన్నని చూసి నేను ఏడ్చాను. ఇదంతా తెలియని ఉదయ్ని పోలీసులు పట్టుకున్నాక వాడు కట్టిన తాళి, మెట్టెలు వాడి మొహాన్ని కొట్టేశాను. అయినా నిన్ను వదిలేస్తే సంతోషించి నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇంకా ఎందుకు నాతో నిలబడి వాదిస్తున్నావు? నాకు నువ్వు ఉదయ్ని ప్రేమిస్తున్నావని తెలియదనుకున్నావా? తెలుసు, అయినా ఒకసారి ట్రై చేద్దామనుకున్నా. వాడు పడితే నన్నంటావేంటి అంటూ ఇటువైపు తిరగ్గానే రేఖ చెంప పగిలింది. కొట్టింది సంధ్య కాదు, రేఖ నాన్న. ఇంకా అలా నిలబడి ఉన్న సంధ్యని ఆంజనేయులు తీసుకుని వెళ్ళిపోయాడు. వారి వెనకాలే వెళ్ళి బయట వాళ్లకు క్షమాపణలు చెప్పాడు రేఖ నాన్న. ఈ లోపే పెళ్లి పూర్తయిన శబ్దాలు వినపడ్డాయి. హాస్పిటల్లో ఉన్న ఉదయ్ కళ్ళు తెరిచే వరకు సంధ్య దగ్గరుండి అన్నీ చూసుకుంది. కొన్ని రోజులకి ఉదయ్కి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఆంజనేయులు లేవబోతే రెస్ట్ తీసుకో ఉదయ్ అని పడుకోబెట్టాడు. డిశ్చార్జ్ అయ్యాక ఇంటికి తీసుకొచ్చాడు ఆంజనేయులు. ఉదయ్ మెల్లగా నడుచుకుంటూ పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ మూడావులే ఉన్నాయా ఆంటీ అన్నాడు ఉదయ్. చెప్పు బాబు అంటూ సావిత్రి వచ్చింది. ఆవులేమయ్యాయన్నాడు. ఓహో అదా, ఏమీ లేదు. ఉదయ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు డబ్బులు కాస్త అవసరమైతే అన్నీ అమ్మేశాము. అయినా పర్వాలేదులే, మళ్ళీ కొనుక్కోవచ్చు. మనిషి ప్రాణం ముఖ్యం కానీ అవి ఏముంది అంటూ లోపలికి వెళ్ళిపోయింది. సంధ్య కోసం గదిలోకి వెళ్ళాడు. సంధ్య లేదు. అంకుల్ సంధ్య ఎక్కడా అన్నాడు. ఆంజనేయులు నవ్వి, ముందు నువ్వు బాగా కోలుకో, తర్వాత నువ్వేం చేయాలో ఆలోచించుకో, ప్రయోజకుడివి అవ్వు అని వెళ్ళిపోయాడు. నాకు సంధ్య కావాలి, సంధ్యతో మాట్లాడాలి, ప్లీజ్ అంకుల్ అన్నాడు ఉదయ్. అలా 3-4 వారాలుగా అడుగుతూనే ఉన్నాడు ఉదయ్. వాళ్ళిద్దరి నుంచి సమాధానం రాకపోవటంతో చివరికి ఉదయ్ అంకుల్ని గట్టిగా అరిచాడు. ఏమైందో అని సావిత్రి పెరట్లోంచి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఉదయ్ ఆంజనేయులు కాళ్ళు పట్టుకుని బతిమలాడాడు. అయినా నవ్వి లేపి వెళ్ళిపోయాడు. ఉదయ్ ఈసారి కత్తి తీసుకుని గొంతు మీద పెట్టుకుని, అంకుల్ ఇప్పుడు చెప్పకపోతే నేను నిజంగా చచ్చిపోతానన్నాడు.
ఆంజనేయులు ఉదయ్ని తీసుకుని వెళ్ళాడు. బైక్ మీద అలా ఊరు దాటి వెళ్తుంటే శ్మశానం కనిపించింది ఉదయ్కి. దాని దగ్గరగా వెళ్తుంటే ఉదయ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. దేవుడా ప్లీజ్, నా సంధ్యకి ఏమీ కాలేదని చెప్పు దేవుడా అని ఆకాశం వైపు చూస్తున్నాడు. చూస్తుండగానే చినుకులు మెల్లగా పడ్డం మొదలుపెట్టాయి. గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్నాడు ఉదయ్. చినుకులు కాస్త భారీ వర్షమైంది. ఉదయ్ గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటుంది. ఎక్కడికి వెళ్తున్నారో ఉదయ్కి అర్థం కావట్లేదు. వాన తగ్గి మళ్ళీ మెల్లగా చినుకులు పడుతున్నాయి. దిగు ఉదయ్ అన్నాడు ఆంజనేయులు. చుట్టూ చూశాడు. తోటలా ఉంది. మళ్ళీ అక్కడ ఒక సమాధి కనిపించింది ఉదయ్కి. ఏడుపు వస్తున్నా ఆపుకున్నాడు. సమాధి దగ్గరికి తీసుకువెళ్ళి నిలబడి సంధ్య అని పిలిచాడు. ఉదయ్ తల వంచుకుని ఏడుస్తున్నాడు. సంధ్య అని మళ్ళీ పిలిచాడు. ఇక్కడ ఉన్న నాన్న అని పిలుపు వినపడ్డంతో ఒక్కసారిగా అటువైపు చూశాడు ఉదయ్. దూరంగా ఒక చెట్టు కింద సంధ్య ఏదో పని చేసుకుంటుంది. సమాధి వైపు చూశాడు. అది సంధ్య వాళ్ళ నాన్నమ్మది. సంతోషంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి సంధ్యని కౌగిలించుకున్నాడు ఉదయ్. అలా చేసేసరికి సంధ్య కోపంతో తోసేసి దూరంగా వెళ్ళి నిలబడింది. ఎందుకు సంధ్య ఇలా చేశావు? నువ్వొక్కసారి నువ్వంటే ఇష్టం ఉదయ్ అంటే కాదంటానా అన్నాడు ఉదయ్. ఓహో అలాగా, రేఖ చెప్పింది కదా, ఒప్పుకున్నావుగా, మళ్ళీ నాకు కూడా అవకాశం ఇస్తారా ఉదయ్ గారు అంది సంధ్య. రాక్షసి నువ్వు కాదు ఆ రోజు. ప్లీజ్ ఉదయ్, నువ్వు లేకపోతే రేఖ చచ్చిపోతుందని పండగ రోజు మీ ఇంటికి పిలిచి మరీ బతిమలాడావు. మీ ఇంటికి పిలిస్తే మీ నాన్నతో మాట్లాడదామని అనుకున్నాను. కానీ నువ్వే అంత పిచ్చి పిచ్చిగా చేశావు. నువ్వు ఇష్టమని చెబుదామని అనుకున్నాను. నువ్వు రేఖ ప్రేమ విషయం చెబితే నేనంటే ఇష్టం లేదని అనుకుని రేఖ నా ముందు చెయ్యి కోసుకుంటే సరే మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళతో ఉందామని వెళ్ళాను అన్నాడు ఉదయ్. నిజమా అని దగ్గరకు వెళ్ళింది సంధ్య. నిజం సంధ్య, లవ్ you సంధ్య అంటూ మోకాళ్ళ మీద కూర్చొని ప్రపోజ్ చేశాడు ఉదయ్. సంధ్య ఏడుస్తూ నిలబడింది. ఇంకా ఏడుస్తావెందుకు సంధ్య? నువ్వు లేకుండా బతకలేను. నువ్వు కనిపించక నరకం అనుభవించాను. నువ్వు నన్ను రేఖతో పంపిస్తుంటే కుమిలిపోయాను. ఇంకా అని ఏదో చెప్పబోతుంటే ఆంజనేయులు వచ్చి సంధ్యని ఉదయ్ చేతికి అందించి ఇక ఇంటికి వెళ్ళండి, అమ్మకు రేపు వస్తానని చెప్పురా సంధ్య అని బైక్ కీస్ ఉదయ్కి ఇచ్చాడు. ఈసారి కూడా చినుకులు పడుతున్నాయి. అవి ఈసారి వారికి సంతోషాన్నిచ్చాయి. ఇద్దరు కలిసి బైక్ మీద వెళ్తుంటే వాళ్ళ జీవితానికి ఒక మార్గం ఏర్పడిందని ఆంజనేయులు అనుకున్నాడు. చూస్తుండగానే సంధ్య ఉదయ్లు దూరం వెళుతూ కనిపిస్తున్నారు. వర్షం వారను ఆశీర్వదిస్తున్న అనుభూతి కలిగింది సంధ్యకు. ఈసారి సంధ్య ఈ వర్షం సాక్షిగా అనుకుంటూ పాడుకుంటుంది మనసులో. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.